Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe chapati paneer rolls. ఈ పన్నీర్ రోల్స్ని మార్నింగ్ టిఫిన్ రూపంలో కానీ నైట్ డిన్నర్ రూపంలో కానీ తీసుకోవచ్చు. ఇలా చేసి పెట్టారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అంతేకాకుండా స్నాక్స్ కాస్త వెరైటీగా చేయాలనుకున్నప్పుడు ఈ పన్నీర్ రోల్స్ని ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా పన్నీర్ కర్రీ కోసం పన్నీర్ను తీసుకోండి. నేను తీసుకున్న పన్నీర్ వెయిట్ వచ్చేసి 250 గ్రామ్స్ వరకు ఉంటుంది. ఈ పన్నీర్ ఈజీగా కిరాణా స్టోర్లలో కానీ సూపర్ మార్కెట్లలో కానీ దొరుకుతుంది. నేను డైరీస్లలో ఫ్రెష్గా ప్రిపేర్ చేసే పన్నీర్ను తీసుకున్నాను. ఇలా తీసుకున్న పన్నీర్ను మీ ఇష్టాన్ని బట్టి కాస్త పెద్ద ముక్కలుగా లేదా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. నేనైతే చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకుంటున్నాను. ఇలా పన్నీర్ను మొత్తం ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత కాస్త వెడల్పుగా ఉన్న బౌల్ని తీసుకొని అందులో కట్ చేసి పెట్టిన పన్నీర్ ముక్కలను వేసేయండి. పన్నీర్ ముక్కలు వేసుకున్న తర్వాత రుచికి తగినంత ఉప్పు, తగినంత కారం, హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ కప్పు వరకు పెరుగు, మీడియం సైజ్గా ఉన్న నిమ్మకాయను తీసుకొని నిమ్మకాయలు సగాన్ని మాత్రమే తీసుకొని నిమ్మరసాన్ని వేసుకోండి. నిమ్మరసం వేసుకున్న తర్వాత పెరుగు, మసాలాలు పన్నీర్కి చక్కగా పట్టేలా బాగా కలపండి. మసాలాలన్నీ చక్కగా కలిసిన తర్వాత బౌల్పై మూతను పెట్టి 10 నుంచి 15 నిమిషాల వరకు పక్కన పెట్టండి. ఇలా పక్కన పెట్టడం ద్వారా పన్నీర్కు మసాలా అంతా చక్కగా పడుతుంది. తర్వాత రోటీస్ని ప్రిపేర్ చేయడం కోసం కాస్త వెడల్పుగా ఉన్న బౌల్ని తీసుకొని అందులో 2 కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకోండి. మీరు గోధుమ పిండికి బదులుగా 2 కప్పుల వరకు మైదా పిండినైనా తీసుకోవచ్చు, లేదా 1 కప్పు వరకు గోధుమ పిండి, 1 కప్పు వరకు మైదా పిండినైనా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న పిండిలోనికి half teaspoon salt, half teaspoon ఆయిల్ని వేసి కొద్ది కొద్దిగా వాటర్ని చల్లుకుంటూ చపాతీ ముద్దలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న పిండిని కూడా 10 నుంచి 15 నిమిషాల వరకు పక్కన పెట్టండి.
తర్వాత కర్రీని ప్రిపేర్ చేయడం కోసం ప్యాన్ను పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ని వేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ వరకు జీలకర్రను వేసి జీలకర్ర కాస్త ఫ్రై అయిన తర్వాత ముందుగానే కలిపి పెట్టిన పన్నీర్ మిశ్రమాన్ని వేసేయండి. పన్నీర్ మిశ్రమం వేసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి పన్నీర్ ముక్కలు పచ్చి వాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. పన్నీర్ ముక్కలు పచ్చి వాసన పోయి గ్రేవీలా రెడీ అవ్వగానే స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి గ్రేవీ కాస్త చిక్కబడేంత వరకు కలుపుతూ ఉండండి. గ్రేవీ కాస్త చిక్కబడి కర్రీపై ఆయిల్ తేలగానే పొడవు ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, పొడవు ముక్కలుగా కట్ చేసిన 5 నుంచి 6 పచ్చిమిర్చి తరుగు, చిన్న ముక్కలుగా కట్ చేసిన మీడియం సైజ్ టమాటా తరుగు, 3 నుంచి 4 రెమ్మల కరివేపాకును వేసి కర్రీని ఒకసారి కలిపి ఆనియన్ చక్కగా ఫ్రై, టమాటా ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు బౌల్పై మూతను పెట్టి ఉడికించండి. నిమిషాలలో చెప్పాలంటే స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి 5 నిమిషాల వరకు ఉడికిస్తే సరిపోతుంది. టమాటా ముక్కలు కాస్త మెత్తగా ఉడికిన తర్వాత సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగును వేసి కర్రీని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, simple tasty paneer curry ready. ఇలా రెడీ అయిన కర్రీని బౌల్లోకి వేసుకొని చపాతీలను ప్రిపేర్ చేసుకుందాం. మనం ముందుగానే కలిపి పెట్టిన పిండిని 15 నిమిషాల వరకు పక్కన పెడితే పిండి సాఫ్ట్గా మారిపోతుంది. ఇలా సాఫ్ట్గా రెడీ అయిన పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ మీరు చేసే చపాతీ సైజును బట్టి పిండిని కాస్త పెంచి లేదా తగ్గించి తీసుకుంటూ పిండి ముద్దలను ప్రిపేర్ చేసుకోండి. ఇలా చేసుకున్న పిండి ముద్దలను పొడి పిండిలో కాస్త ప్రెస్ చేసి చపాతీల్లా తాల్చుకోండి. ఇదే విధంగా మీరు తీసుకున్న పిండినంతా చపాతీల్లా తాల్చుకొని ప్లేట్లోకి తీసుకోండి. స్టవ్ వెలిగించి చపాతీని కాల్చే పెనాన్ని పెట్టుకొని అందులో రెడీ చేసి పెట్టుకున్న చపాతీని ఒక్కొక్కటిగా వేసుకుంటూ చపాతీ చుట్టూ రెండు వైపులా కాస్త ఆయిల్ని అప్లై చేసుకొని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న చపాతీలపై ముందుగానే రెడీ చేసి పెట్టిన పన్నీర్ కర్రీని మధ్యగా వేసుకొని పొడవుగా చాప్ చేసిన ఆనియన్స్ తరుగు, కొంచెం కొత్తిమీర తరుగు, అలాగే కొద్దిగా టమాటో కెచప్ని వేసుకోండి. టమాటో కెచప్ వేయడం వలన పిల్లలు కాస్త ఎక్కువ ఇష్టంగా తింటారు.
మీకు కెచప్ నచ్చనట్టయితే స్కిప్ చేసేయండి. ఇలా టమాటా కెచప్ వేసిన తర్వాత చపాతీని రెండు వైపులా క్లోజ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ చపాతీ రోల్ రెడీ. నేను చెప్పిన విధంగా ఇలా పన్నీర్ రోల్ని ఒక్కసారి ప్రిపేర్ చేసి ఇచ్చారంటే మళ్ళీ మళ్ళీ ఇదే కావాలంటారు. అంత టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ పన్నీర్ రోల్స్ని మీరు కూడా ప్రిపేర్ చేసి ఎలా వచ్చాయో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.